అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ జ్యోతిష్యులు, పంచాంగకర్త రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, కుజస్తంభన ప్రభావం తులారాశి వారి మీద ఎలా ఉంది కాస్త వివరించండి.
కుజ మాందాబ్దం అనేది ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అని చూద్దాం. తులారాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు తను ఉన్నటువంటి స్థానం వచ్చేటప్పటికి అష్టమ స్థానంలో ఉన్నాడు, భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానం నుంచి రాబోతున్నటువంటి స్థానం రాజ్యస్థానం. రాజ్యస్థానంలో నీచత్వం పడుతున్నాడు అనమాట. రాజ్యస్థానం అనేది ఏంటి? ఉద్యోగ కారకంగా ఉండేటువంటి స్థానం. అంటే ఒక మనిషి తన యొక్క ఉద్యోగంలో ఎటువంటి ఉద్యోగం చేస్తాడు, లేకుంటే ఉద్యోగంలో ఎలా ఉంటుంది జాబ్ పరంగా అనేది చెప్పడానికి ఎవరైనా సరే ఆ యొక్క స్థానాన్ని చూడటం జరుగుతుంది. ఇప్పుడు ఆ యొక్క స్థానంలోనే నీచత్వం పడుతున్నాడు. రాబోతున్నటువంటి అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు తర్వాత డిసెంబర్ ఏడవ తారీఖున మళ్ళీ వక్రత్వం పొందబోతున్నాడు. సో అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కొంచెం ప్రభావం అనేది నెగిటివ్గా ఉంటుంది రాశి వారికి. ఉద్యోగపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. చేస్తున్నటువంటి మార్పు చేర్పులు, ఎవరైనా సరే ఉద్యోగం ఆఫర్స్ ఇచ్చినా సరే బయట వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఉన్న స్టాఫ్ ఎలా ఉన్నారు, అక్కడికి వెళ్ళితే మనం అక్కడ సెట్ అవుతామా లేదా, లేదంటే పార్టీ మారేటప్పుడు ఈ రాజకీయ నాయకులు కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది. అటువంటి పరిస్థితి ఉంది అన్నమాట. ఇప్పుడు వచ్చేటప్పటికి అక్టోబర్ టు డిసెంబర్ వచ్చేటప్పటికి అంత కరెక్ట్గా కంఫర్టబుల్ జోన్లో ఉండేటువంటి పరిస్థితి గోచరించట్లేదు. కుజుడు నీచత్వం పట్టబోతున్నాడు, రాజ్యస్థానంలో నీచత్వం పడుతున్నాడు. రాజ్యస్థానంలో నీచత్వం పడితే అది వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది రాశి వారికి. వృత్తిరీత్యా కొంచెం ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ తర్వాత ఏమవుతున్నది, డిసెంబర్ ఏడవ తారీఖు తర్వాత వక్రత్వంలో జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు ఉంటుంది. జనవరి ఇరవై ఒకటో తారీఖు తర్వాత ఏమవుతున్నదంటే మళ్ళీ మిథునంలోకి రాబోతున్నాడు. అంటే జాబ్ పరంగా వీరికి జనవరి ఇరవై ఒకటో తారీఖు తర్వాత నుంచి బాగుంటుంది. ఫిబ్రవరి అది ఎప్పటి వరకు బాగుంటుంది అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు వరకు బాగుంటుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు తర్వాత నుంచి మళ్ళీ వీరు పుంజుకోవటం, అంటే జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి మళ్ళీ వీరు జాబ్ పరంగా మళ్ళీ యథాస్థానం ప్రవేశయామి అన్నట్లుగా మళ్ళీ ఉద్యోగం తిరిగి పొందటం, ఫిబ్రవరి వరకు మళ్ళీ ఏదైతే కోల్పోయారో మొదటి మూడు నెలల్లో అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఏవైతే కోల్పోయారో జనవరి వరకు వాటిని మళ్ళీ తిరిగి పొందడం అనేది జరుగుతుంది. అలా పొంది మీరు రాశి వారికి వచ్చినప్పటికి మళ్ళీ కొన్ని ప్రాబ్లమ్స్ మళ్ళీ ఎదురవుతాయి. ఏప్రిల్ తర్వాత మళ్ళీ కొన్ని ఇష్యూస్ అనేవి ఉద్యోగపరంగా ఎదురవటం అనేది జరుగుతుంది. అంటే ఇది ఎప్పుడు జరుగుతున్నదంటే డిస వీరి రాశి వారికి ముఖ్యంగా ఏప్రిల్ మూడో తారీఖు నుంచి జూన్ ఏడో తారీఖు వరకు కూడా బాగాలేదు. సో కాబట్టి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ఈ సంవత్సరం తులారాశి వారికి అంత బాగలేదు.
మార్పు చేర్పులకి అంత సమయం కాదు ఇది. అంటే ఉద్యోగపరంగా వేరే చోటుకి వెళ్దాం, వాడెవడో పది రూపాయలు ఇస్తున్నారు, వీళ్ళెవరో పది రూపాయలు ఇస్తున్నారు అని చెప్పి ఎక్కువగా ఇస్తున్నారు అని చెప్పేసి మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు
తప్పుదారిలో వెళ్తాం.
కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ పడే విధంగా గోచరిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ రాశి వారికి గురువు బాలేడు, గురువు అష్టమంలో ఉన్నాడు. దాని తగినట్టు విధంగానే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇప్పుడు కుజుడు సరైనటువంటి స్థితిలో ఈ యొక్క కుజ మాందాబ్దం కానీ కుజ స్తంభన కానీ యోగాన్ని ఇవ్వట్లేదు. సో ఈ ప్రభావం అనేది ఈ రాశి వారి మీద ఎక్కువగా ఉండే విధంగా ఉంది. కాబట్టి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అడ్మినిస్ట్రేటివ్ లెవెల్లో చేంజెస్ కానీ, ఎలాగైనా ఉంటే మీరు బిజినెస్ పరంగా కానీ చేంజెస్, మేజర్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ ఏవైతే బ్యాడ్ పీరియడ్లో తీసుకోవద్దు, కొంచెం ముందు వెనకాల చూసి తీసుకోవటం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది ఈ తులారాశి వారికి.
ఈ రాశి వారికి వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నాయంటారు?
ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు కొంచెం మందకొండిగా ఉంటుంది. గురుబలం లేదు ఈ రాశి వారికి. రాహుకేతుల యొక్క స్థితిగతి బాగుంది కాబట్టి రాజకీయ నాయకులకు బాగుంది. కానీ కుజుడు నీచత్వం పడుతున్నప్పుడు జాబ్ ఉంటుందా ఊడుతుందా, లేకంటే పదవి ఉంటుందా ఊడుతుందా అనే భయం అనేది ఉంటుంది. సో కాబట్టి జాగ్రత్త అనేది చాలా ముఖ్యం.
భూయోగం కానీ అలాగే వాహన యోగం కానీ ఉందంటారు?
భూయోగం, వాహన యోగం గురించి భూయోగం అయితే ఉంటుంది. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు కానీ వాటికి వాటి మీద డిపెండెంట్ చేస్తున్నటువంటి వారు, రక్షణ రంగంలో పనిచేస్తున్నటువంటి అంటే పోలీసులు కానీ, లేకుండా ఉంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారికి కానీ కొంచెం బెటర్గా ఉంటుంది. ఎప్పుడు బాగుంటుందంటే ఈ ఈ రాశిలో ఉన్నటువంటి వారికి స్పెషల్గా నేను చెప్పినటువంటి కాలం ఏదైతే ఉందో ముఖ్యంగా ఈ అక్టోబర్ తర్వాత కొంచెం డల్గానే ఉంటుంది. ఫిబ్రవరి వరకు కొంచెం డల్గా ఉన్నప్పటికీ జనవరి తర్వాత కొంచెం మళ్ళీ రికవరీ అవ్వటం అనేది, డిసెంబర్ తర్వాత కొంచెం రికవరీ జరగటం అనేది జరుగుతూ జరుగుతూ ఉంటుంది. ఆ పీరియడ్లో బాగుంటుంది.
జీవిత భాగస్వామితో వీరి జీవితం ఎలా ఉండబోతుంది? అలాగే కుటుంబ కలహాలు ఏమైనా ఉంటే తొలగిపోయే అవకాశం ఏమైనా ఉందంటారు?
కుటుంబ కలహాల విషయంలో కూడా ఈ రాశి వారికి కుజుడు సరైనటువంటి స్థితిలో లేనప్పుడు కుటుంబ కలహాలు కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ధనాధిపతి అంటే వీరికి ఈ రాశి వారికి ధనస్థానానికి అధిపతి కుజుడు. ధనస్థానానికి అంటే కుటుంబానికి అన్నమాట. కుటుంబానికి అధిపతి అయినటువంటి కుజుడు నీచత్వం పడుతున్నాడు కాబట్టి బాగాలేనప్పుడు పీరియడ్లో బాగు జాగ్రత్తగా ఉండాలి. అంటే అక్టోబర్ నైన్టీన్త్ నుంచి జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు అంత బాగలేదు ఈ రాశి వారికి. మళ్ళీ ఏప్రిల్ జనవరి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ మూడో తారీఖు వరకు బాగుంది. ఆ పీరియడ్లో మళ్ళీ రికవరీ అవ్వటం ఫైనాన్షియల్గాను కుటుంబ వ్యవస్థలోనూ వివాహ ప్రయత్నాల్లోనూ కొంచెం బెటర్గా ఉంటుంది.
భూ సంబంధిత వ్యవహారాలు అలాగే కోర్టు కేసులు వీటి నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉందంటారు ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి కోర్టు సంబంధితమైన లావాదేవీల్లో కొన్ని చిక్కులు కూడా ఏర్పడతాయి. అక్టోబర్ నుంచి నేను చెప్పినటువంటి పీరియడ్లో ఏదైతే ఉందో జనవరి ఇరవై ఒకటో తారీఖు వరకు జాగ్రత్త ఉండాలి. వాటి నుంచి మళ్ళీ రికవరీ అవ్వటం అనేది కూడా జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఆ రికవరీ అనేది కూడా ఉంటుంది. అది కూడా ఏప్రిల్ నాలుగో తారీఖు మూడో తారీఖు వరకు రికవరీ అవ్వగలుగుతారు. తర్వాత మళ్ళీ జూన్లో అంత బాగాలేదు, ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా అంత బాగాలేదు.
ఓవరాల్గా వచ్చేటప్పటికి కొంచెం మిశ్రమంగానే ఉంది రాశి వారికి.
అలాగే మిశ్రమంగా ఉన్నాయని మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే ఈ రాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు కొంచెం మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు యొక్క కృపరీత్యా గురువు యొక్క కృపారీత్యా వచ్చేటప్పటికి గురువు యొక్క బలం అనేది తక్కువగా ఉంది. సో ముందుగా వచ్చేటప్పటికి శ్రీ మహావిష్ణువుని పూజించడం, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవటం అనేది ఒకటి. ప్రతి గురువారం పూట వీళ్ళు ఆవు పాలలో కొంచెం గంధాన్ని కలిపేసేసి, ఎందుకంటే రాబోతున్నటువంటి అక్టోబర్లో ఈ పీరియడ్లో వచ్చేటప్పటికి ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేసుకోవచ్చు. శివాభిషేకం, గంధాన్ని కలిపేసేసి గంధము పసుపు శివాభిషేకం చేసుకోవాలి ఆవు పాలలో. మళ్ళీ ఆ యొక్క పాలు ఏవైతే ఉంటాయో అది అందరికీ పంచిపెట్టడం కానీ దాన్ని తీర్థంగా తీసుకోవటం కానీ చేయొచ్చు. సెకండ్ది వచ్చేటప్పటికి ఈ కుజమాందాబ్దం పీరియడ్లో కొంచెం మిశ్రమంగా ఉంది, ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు అని చెప్పి చెప్తున్నాడు. ఇబ్బందులు వచ్చినప్పుడు వాటికి పరిహారం చేసుకోవాలి, లేకుండా అంటే వాటికి తరుణోపాయంగా మనం జాగ్రత్తగానే ఉండాలి, కనీసం కాన్షియస్గా అన్నా ఉండాలి. ఇప్పుడు అది ఎటు పోతే అటు పోతామని చెప్పి అన్నట్లయితే ఇంకా చూడాల్సిన అవసరమే లేదు. సో కాబట్టి ఆ పీరియడ్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ పరిహార పరంగా మనం చెప్పాలి అంటే వీరు అప్పుడు అక్టోబర్లో వచ్చేటప్పటికి దుర్గాదేవి ఆరాధనలు జరుగుతుంటాయి, నవరాత్రులు జరుగుతుంటాయి. ఆ పీరియడ్లో వచ్చేటప్పటికి మట్టితో చేసినటువంటి ప్రమిదతో అమ్మవారిని పూజించి ఆ తొమ్మిది రోజులు నిష్టగా ఉండి దుర్గాను అనుష్ఠానం చేసుకొని దుర్గామాతని దాని తర్వాత విసర్జన చేసుకుంటే అమ్మవారిని కటాక్షం పొందగలుగుతారు. శివుణ్ణి కూడా వచ్చేటప్పటికి ప్రతి సోమవారం పూట ఎర్రటి పూలతో పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
కుజస్తంభన జరగడం ద్వారా తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
స్వస్తి.